ఓం నమో వెంకటేశాయ. వేదిక అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడున్న మీడియా మిత్రులకు, అలానే స్నేహితులకు, శ్రేయోభిలాషులకు అందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఇక్కడ మీ అందరిని చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. దీని అందరికీ మూల కారణమైన వంశీ, మెయిన్ మహావంశీ చెప్పాలంటే ప్రత్యేక ధన్యవాదాలు. మామూలుగా మీడియా అంటే ఏ మీడియా వాళ్ళు స్వతహాగా ఒక కుటుంబంలాగా ఉంటారు. ఈనాడు కానివ్వండి, ఏబిఎన్ కానివ్వండి, టీవీ ఫైవ్ కానివ్వండి, ఇట్లా మీడియా మొత్తం కలిపితే ఒక మహాకుటుంబం అవుతుంది. దాన్ని ఈరోజు ఫామ్ చేశారు మహా మన వంశీ గారు. ఎప్పటి నుంచో ఈ కోఆర్డినేషన్ అనేది ల్యాకింగ్ ఉంది మనకి. గతంలో చాలామంది అసోసియేషన్స్ పెట్టారు కానీ అది సక్సెస్ కాలేదు. కానీ ఈరోజు మీరందరూ ఇట్లా రావటం, ఒక కార్యక్రమం పెట్టుకోవటం, చైర్మన్ గారిని సత్కరించడం చాలా ఆనందంగా ఉంది. ఒక తాటి మీదకి రావటం, అట్లా ఇది ఈ పరంపరని ఇంకా కంటిన్యూ చేస్తూ మన జర్నలిస్టులో కానీ మన మీడియాలో కానీ ఏ కార్యక్రమం అయినా సరే, ఎవరైనా సరే మనం ఒక కుటుంబంలా ఉంటే చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి. ఒకరిని ఒకరు మనం సపోర్టివ్గా కూడా ఉండొచ్చు. ఇకపోతే చైర్మన్ గారి గురించి చెప్పాలంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ నేను చిన్నప్పటి నుంచి ఆయన గురించి చూస్తూనే ఉంటాను. ఆయన ఏదైనా ఒకటి తలుచుకుంటే అది సాధించే వరకు నిద్రపోరు. సంకల్పం పెట్టుకుంటారు, ఎలా అయినా జరిగి తీరాల్సిందే అని. అలాగా చూసుకుంటే ఇప్పుడు టీటీడీలో అక్కడ మేము చిన్నప్పుడు చూసేవాడిని టీటీడీలో అక్కడ చెట్టు కానివ్వండి, నీరు కానివ్వండి, మట్టి కానివ్వండి, ఆకాశం, గాలి కానీ అంత గోవిందనామం చెప్తూనే ఉంటాయి. అక్కడికి వెళ్తే ఆ వైబ్రేషన్ వస్తుంది. కానీ ఇప్పుడు రీసెంట్గా గత ఐదు సంవత్సరాలు చూస్తే అక్కడ ఆ ఫీలింగ్ రావడం లేదు. పైగా అక్కడ కమర్షియల్గా ఎక్కువైపోయింది. బ్లాక్ బ్లాక్మెయిల్ కావచ్చు, టికెట్లు అమ్ముకోవటం కావచ్చు, లడ్డూల్ని ఎట్లా అంటే అట్లా కమర్షియలైజ్ చేసేయటం కావచ్చు, ప్రతిదీ ఏది ముట్టుకున్నా అక్కడ ఇష్యూ ఉంది. దీన్ని ఎలా అయినా ప్రక్షాళన చేయాలి అని ఆయన కంకణం కట్టుకున్నారు. ఈరోజు అందుకే ఫస్ట్ బోర్డు మీటింగ్లోనే ఏదైతే ఆయన డెసిషన్స్ తీసుకున్నారో అది సొంతంగా ఆయన తయారు చేసుకున్న ఎజెండా అది. ఆ రోజు బోర్డు మీటింగ్లో డిస్కస్ చేసి సభ్యులందరితో మాట్లాడుకొని వాళ్ళందరితో డిస్కస్ చేసి అప్రూవల్ తీసుకొని దాన్ని ఆచరణలోకి తీసుకొచ్చారు.
అట్లనే ఇప్పుడున్న టీం బోర్డు మెంబర్స్ కావచ్చు, అలానే అక్కడున్న ఎగ్జిక్యూటివ్ ఈఓ గారు, ఏఈఓ గారు కావచ్చు, చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు. ఉదాహరణకి చెప్పాలంటే లడ్డు క్వాలిటీ మారిపోయింది, తర్వాత మన అన్నప్రసాదం క్వాలిటీ మారిపోయింది. ఇప్పుడు ఈరోజు మార్నింగే వచ్చాను నేను తిరుపతి నుంచి. ఒక ఎగ్జాంపుల్ నేను చెప్తాను. నేను చెక్ జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ దగ్గర ఒక ఒక హ్యాండిక్యాప్డ్ పర్సన్ వచ్చి గ్లాస్ కొట్టాడు. ఏంటని అడిగితే, సార్ పెద్ద సార్కి నేను thanks చెప్పాలి, మీరు చెప్పండి సార్ అన్నారు. ఎందుకంటే మొన్న నేను తిరుమల వెళ్ళొచ్చాను, మూడు గంటల దర్శనం అయిపోయింది అన్నారు. నేను ఎలా అయింది మీకు దర్శనం అని నేను తిరుపతికి వెళ్ళినప్పుడు కొంచెం ఎంక్వైరీ చేశాను. అక్కడ ఏంటంటే జస్ట్ ఒక నలుగురు విజిలెన్స్ ఆఫీసర్ని ట్రాన్స్ఫర్ చేశారు, who are corrupted. దానికే రిజల్ట్ ఈ మాదిరి ఉంటే మొత్తం ప్రక్షాళన చేస్తే ఎలా ఉంటుంది? చాలా ఆనందం అనిపించింది. తిరుమల తిరుపతి అంటే అది ఒక దేవాలయం కాదు, క్షేత్రం కాదు. ప్రపంచంలో ఉన్న హిందువులు అందరిది అందరి మనసులో ఉన్న అత్యద్భుతమైన ఒక క్షేత్రం అది. అక్కడ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నాడు. నేను అభిషేకంలో పాల్గొన్నాను. నిజంగా రెండు కళ్ళు సరిపోవు. అంతటి మంచి పవిత్రమైన తిరుమల దేవస్థానాన్ని ఇలా చేయడం మంచి, చాలా సంతోషంగా ఉంది. అలానే ఇప్పుడు దర్శనం టికెట్ల గురించి నేను ఒకసారి నేను చైర్మన్ గారితో మాట్లాడితే, దర్శనం చేయించడం నా పని కాదురా, అది అధికారులు వాళ్ళు యంత్రాంగం చూసుకుంటుంది, ముందు నేను ప్రక్షాళన చేయాలి, ఆ పనిలో నేను బిజీగా నన్ను డిస్టర్బ్ చేయకన్నారు. సో అందుకని మనకి దర్శనం కావాలంటే కూడా నేను అధికారుని రిక్వెస్ట్ చేసుకోవడం తప్ప నాకు వేరే మార్గం లేదు. కానీ ఈరోజు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ, వంశీ గారికి ఎస్పెషల్లీ చాలా thanks చెప్తున్నాను. Thank you very much.